హాయ్ అండి, welcome to SAMAYA VLOGS. ఈరోజు వీడియో ఏంటంటే, మనం భోజనం చేసేటప్పుడు ఇంతకు పూర్వం అయితే నేల మీద కూర్చుని భోజనం చేసేవారండి. నేల మీద కూర్చుని భోజనం చేసేటప్పుడు కటిక నేల మీద ఎప్పుడు కూర్చుని చేయకూడదు. ఏదో ఒక క్లాత్ ఏదో ఒకటి వేసుకోవాలి, వేసుకుని పీటగాని వేసుకుని భోజనం చేయాలి. అదేవిధంగా భోజనం వడ్డించేటప్పుడు భోజనాన్ని కూర్చున్న వాళ్ళకి కుడివైపు నుంచి వడ్డించాలండి, ఎప్పుడూను ఎడమ వైపు నుంచి వడ్డించకూడదు. వడ్డించేటప్పుడు కూడా కుడివైపు నుండి వడ్డిస్తాం కదా, అదేవిధంగా భోజనం వడ్డించేటప్పుడు రైస్ మాత్రం ఎప్పుడు వడ్డించకూడదండి. ముందు మనం వండుకున్నవన్నీ పెట్టిన తర్వాత రైస్ పెట్టాలి. ఇదిగోండి, ఈ విధంగా అన్నీ కొంచెం కొంచెంగా వడ్డించుకోవాలి. లాస్ట్లో కొంచెం రైస్ పెట్టుకున్న తర్వాత ఈ రైస్ కూడా మనం ఏంటంటే, ఇప్పుడు మనం ఆకులు ఏమేమైతే వడ్డించుకుని ఇవన్నీ కొద్ది కొద్దిగా తీసుకుని పక్కన పెట్టి దేవుడికి దండం పెట్టుకుని భోజనం చేయాలండి. ఇది పూర్వకాలం పద్ధతి. ఈ విధంగా నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ నాకు.